మంచిర్యాలలో బీజేపీ ఆధ్వర్యంలో గోరక్షకుడు ప్రశాంత్పై కాల్పులను వ్యతిరేకిస్తూ నిరసన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం దిష్టిబొమ్మను దహనం చేశారు. కాల్పులు జరిపిన వారిని కఠినంగా శిక్షించాలని బీజేపీ నేతలు డిమాండ్ చేశారు.
రక్షకులపై కాల్పులు జరిపిన వారిని వెంటనే, గోరక్షకులపై కాల్పులు జరిపిన వారిని వెంటనే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
రామచంద్రరావు గారి అరెస్టు, రామచంద్రరావు గారి అరెస్టు, రామచంద్రరావు గారి అరెస్టు, రామచంద్రరావు గారి అరెస్టు. గోరక్షణ చట్టాన్ని వెంటనే, గోరక్షణ చట్టాన్ని వెంటనే. చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వం.
గారి అరెస్టు, రామచంద్రరావు గారి అరెస్టు. మాతాకి, భారత్ మాతాకి.
చేతగాని ప్రభుత్వమా? చేతగాని ప్రభుత్వమా? చేతగాని ప్రభుత్వమా? చేతగాని ప్రభుత్వమా?
రోజు గోరక్షకులకు ఏమో అడ్డుకుంటే కాల్పులు జరపడానికి ఇమ్రాన్కు వెపన్ ఏడికెళ్ళొచ్చింది? ఈ వెపన్ ఎవరిచ్చిండ్రు? రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా సప్లై చేసిందా? ఆయనకేమన్నా లైసెన్స్ ఇచ్చిండ్రా? లేకుంటే గొడ్డు మాంసం వ్యాపారం చేసుకునే వాళ్ళందరికీ లైసెన్సులు ఇచ్చింది ఈ ప్రభుత్వం ఏమన్నా తుపాకులు ఇస్తా ఉన్నదా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. సిగ్గు శరం ఉంటే ఈ రాష్ట్రం లోపల తుపాకులు ఎక్కడి నుంచి వస్తున్నాయనేటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరపాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈ హైదరాబాద్ లోపల ఎంఐఎం గుండాలకు తుపాకులు ఎవరిస్తా ఉన్నారు? దీనికి మీరే బాధ్యులు. ఇవాళ రేవంత్ రెడ్డి, నువ్వు రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ ఖాన్గా మారిపోయినావు. నువ్వు ఇలా జూబ్లీ హిల్స్ల పొత్త్యాలతో పెట్టుకొని ఎంఐఎం క్యాండిడేట్ నిలబెట్టుకొని నువ్వు రాజకీయం చేస్తా ఉన్నావు అంటే మరి హిందువుల మీద, నీ యొక్క హిందుత్వం మీద, ఈ సంస్కృతి మీద నీకెంత కుట్రలు కుతంత్రాలు కనబడతా ఉన్నది. కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని, తక్షణమే ఈ వెపన్స్ ఎక్కడికి వెళ్ళేస్తా ఉన్నాయి, ఈ వెపన్స్ కు మూలకారకులు ఎవరు, ఈ గో హత్య చేసేటువంటి వాళ్లకు, మాంసం వ్యాపారులకు తుపాకులు ఎవరిస్తున్నారు అనేటువంటి విషయం మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. భారత్ మాతాకి జై.